నమస్తే, welcome to Journalist Page. Friends, మన భారతీయ సంస్కృతిలో ఎన్నో మర్మాలు దాగున్నాయి. ముఖ్యంగా దేవాలయాల్లో అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ప్రదేశాలు మన దేశంలో వేలాది కొద్ది ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, ఈ దేవాలయాల్లో ఏదో మ్యాజిక్ ఉంది. చాలా వరకు గుళ్ళల్లో మనం ఎంట్రీ కాగానే మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏది మనకు ఆలోచనలో ఏది ఉండదు, సైలెంట్ అయిపోతాం, చాలా హాయిగా ఉంటుంది. అన్ని గుళ్ళల్లో కాదు, ఈ ఆధునికంగా ఈ టైంలో కట్టిన గుళ్ళల్లో అస్సలే కాదు, పురాతన పురాతన కాలంలో కట్టినటువంటి గుళ్ళల్లో అలాంటి మ్యాజిక్ ఉంటుంది. ఆ మ్యాజిక్ ఏంటి, అసలు ఆ గుళ్ళల్లో ఏముంటుంది అనే విషయాన్ని చాలామంది దానిపై పరిశోధనలు చేసిర్రు. కానీ స్పష్టమైన ఒక ఏంది అనే ఒక కారణాన్ని మాత్రం కనుక్కోలేకపోయారు. అయితే కొన్ని పరిశోధనల్లో నేను గమనించింది ఏంటంటే, ఈ పురాతన గుళ్ళల్లో ముఖ్యంగా రాళ్లతో కట్టినటువంటి గుళ్ళల్లో ఒక మ్యాజిక్ క్రియేట్ చేసే విధంగా ఆ గుళ్ళ నిర్మాణం అనేది ఉంటుంది. అందుకే ఆ విషయాన్ని మీకు చెప్పేందుకే నేను ఒక పురాతన అంటే దాదాపు ఆ కాకతీయుల కాలంలో కట్టినటువంటి ఒక గుడి దగ్గరికి వచ్చిన. ఒకసారి లోపలికి పోయి అసలు ఆ మ్యాజిక్ ఏముంటుంది, ఎట్లా ప్రశ మనసు ప్రశాంతంగా ఉండడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ చెప్తా. సరే లోపలికి పోదాం. ఫ్రెండ్స్, మనకు మన భారతదేశంలో ఇట్లా రాళ్ళతో కట్టినటువంటి గుళ్ళు కొన్ని వేలు ఉన్నాయి. ఆ గుళ్ళల్లో ఏ గుళ్ళకు పోయినా సరే కానీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది ఎందుకనే విషయము ఈ పాశ్చాత్య సైంటిస్టులు ఎప్పుడో పరిశోధనలు చేసిర్రు. చాలా వరకు వాటికి సంబంధించిన రహస్యం ఏందనేది కనుక్కోలేకపోయారు. అయితే నేను కొన్ని కొంతమంది చేసిన పరిశోధనల్లో నే నేను గమనించిన విషయం ఏంటంటే, ఈ గుడి నిర్మాణమే కాదు, ఈ గుడి నిర్మాణం కింద ఈ పోల్స్ ఉంటాయి కదా, ఈ పోల్స్ అంటే స్తంభాల కింద పంచలోహాలతో తయారు చేసిన యంత్రాలను పెడతారని తెలిసింది. ఆ మూలంగానే ఎట్లా ఏముంటుందంటే, ఈ పంచలోహాల యంత్రాలను కింద పెడితే, వీటి కింద పెడితే ఇవి స్టోన్స్ అన్ని అన్ని బండలు కాదు, కొన్ని ప్రత్యేకమైన ఈ బండలు అంటే స్తంభాలు, రాతి స్తంభాలు ఈ వేవ్స్ని, ఈ పంచలోహాల నుంచి వచ్చేటువంటి వేవ్స్ని ఈ గుడి మొత్తం ప్రసారం ప్రసరించే విధంగా అట్లా ఉంటాయి అన్నమాట. అది గమనించిన మన పూర్వీకులు ఏం చేసిరంటే, ఈ పంచలోహ పంచలోహంతో తయారు చేసినటువంటి ఆ ఆ ప్లేట్స్ని ఈ స్తంభాల కింద పెట్టేసి మొత్తం ఈ గుడి మొత్తం ప్రాంగణంలో స్తంభాల కింద పెట్టేసి ఇది నిర్మాణం చేస్తే ఆ క్రమంగా ఏమవుతుందంటే ఈ ఆ పంచలోహాల నుంచి వచ్చినటువంటి ఆ తరంగాలు గుడంతా ప్రసరిస్తుంది. ఇట్లా ఈ స్తంభం కింద పెడితే ఈ స్తంభం పైనుంచి ఇట్లా ఇట్లా ఈ బండలు మొత్తము ఈ గుడంతా ప్రసారం అవుతుంది. ఆ వచ్చిన ఈ గుళ్ళోకి వచ్చినటువంటి మనుషులు కానీ ఇతర జీవులు ఏదైనా సరే కానీ వాటికి హాయిగా అనిపిస్తుంది. ఇగో ఇప్పుడు నీ గుళ్ళోకి వచ్చిన కదా, చాలా హాయిగా ఉంది, కొంచెము సైలెంట్గా అనిపిస్తుంది, ప్రశాంతత, కొంత ప్రశాంతతమైన మైండ్ సెట్ అనేది నాకు వచ్చింది. అదే ఈ దీంతో పాటు గర్భగుడిలో ఉన్నటువంటి ఆ విగ్రహం కింద కూడా పంచలోహాలతో యంత్రాలను పెడతారు. పంచలోహాల యంత్రాలను పెడితే గర్భగుడిలో ఉన్నటువంటి ఆ విగ్రహం నుంచి ఎదురుగా ఇలాంటి స్తంభాలు కొన్ని ఉంటాయి, కొన్ని విగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు శివ శివలింగానికి ఎదురుగా నంది ఉంటాడు, అదేవిధంగా ఆంజనేయ స్వామికి ఎదురుగా ఒంటే విగ్రహం విగ్రహాన్ని పెడతారు. ఇట్లా ఒక్కొక్క దేవునికి ఒక ఎదురుగా, అంటే గర్భ గుడి నుంచి గర్భగుడిలోని విగ్రహం నుంచి వచ్చేటువంటి పవర్స్ ని మళ్ళీ ఎదురుగా ఉన్నటువంటి మళ్ళొక విగ్రహం రిసీవ్ చేసుకుంటారు. అందుకే ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు అక్కడ నంది ఉంటే ఇక్కడ శివుడు ఉన్నప్పుడు మధ్యలో పోకూడదని అందుకే అంటారు. అంటే ఈ పంచలోహాల నుంచి వచ్చేటువంటి తరంగాల్లో కొన్ని మంచివి ఉంటాయి, అంటే మన బాడీకి కొన్ని మంచి చేసేటివి ఉంటాయి, కొన్ని చెడు చేసేటివి ఉంటాయి. అందుకే ఫస్ట్ రిసీవ్ చేసుకునే ఈ తరంగాల మధ్యలోకి పోవద్దు. ఆ తర్వాత ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మండపం ఉంటది. ఆ మండపం స్టోన్ నుంచి క్రమం క్రమంగా తరంగాలన్నీ అన్ని స్తంభాలకు వెళ్ళిపోతుంది. ఇది ఈ దీని గురించి కొంతమంది ఈ మధ్య కాలంలో కొంతమంది పరిశోధనలు చేసిళ్ళు. ఆ పరిశోధన ఆధారంగానే నేను కూడా కొంచెం లోతుగా ఆలోచించి ఈ విషయాన్ని చెప్తున్నా. అయితే ఈ రాతి గుళ్ళల్లో కూడా చాలా గుళ్ళల్లో ఇంత హాయి అనేది ఉండదు. నేను ఒకసారి మీరు తిరుపతికి వెళ్ళండి, తిరుపతి గుళ్ళోకి ఎంట్రీ కాండి, బయట కాదు, గుళ్ళోకి ఇట్లా గుడి ఉంటది కదా, లోపల దర్శనం చేసుకున్న ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటది. అదేవిధంగా ఆ వేములవాడ వేములవాడ రాజన్న ఆలయంలోకి వెళ్తే అక్కడ కూడా లోపల దర్శనం చేసుకున్న టైంలో కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది ఎప్పుడైనా ఆలోచించారా మీరు? దానికి కారణం ఏంటంటే మన పూర్వీకులు గమనించి దేవుడి దగ్గరికి భక్తులు ఎందుకు పోతారు? వాళ్ళ కష్టాలు తీరడానికో మనశ్శాంతి కొరకు పోతారు. ఆ మనశ్శాంతిని అందించాలనే ఉద్దేశంతో మన పూర్వీకులు ఇలాంటి పంచలోహ విగ్ర పంచలోహాలను ఉపయోగించి వాటి తయారు చేసిన వాటితో తయారు చేసినటువంటి యంత్రాలను ఆ స్తంభాల కింద పెట్టి ఇట్లా ఈ తరంగాలను ఈ గుడి అంతా వ్యాపించే చేసేటట్టు ఇలా గుళ్ళ నిర్మాణం చేసిరు కాబట్టి అంత హాయి అనేది మనకు దొరుకుతుంది. అందుకే ఈ గుళ్ళోకి పోతే భగ భగవంతుడు ఉంటాడో ఉండడో తెలియదు, కానీ మనకైతే గుళ్ళోకి పోగానే ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతోటే దేవుని దర్శనం చేసుకుంటాం, ఏ ఆలోచనలు రావు. ఆ ఉన్న కాస్త ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పావు గంట, గంట గుళ్ళ చాలా హాయిగా ఉంటుంది గుడిలో. అందుకే మన సంస్కృతి, భారతీయ సంస్కృతి చాలా గొప్పది. అందులో ఈ దేవాలయాలు ఇంకా గొప్పై. ఇంత అద్భుతమైన ఒక సైన్స్ని వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు కనుక్కొని మనకు అందించారు. అందుకే ఇంత గొప్ప సంస్కృతిని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఈ మధ్య కాలంలో సనాతన ధర్మంపై చాలా విమర్శలు వస్తున్నాయి. ఈ గుళ్ళు కూడా సనాతన ధర్మంలో ఒక భాగం. ఇది ఈ సనాతన ధర్మం యొక్క ఆ యొక్క విశిష్టతను గ్రహించలేక, సనాతన ధర్మం చెప్పినటువంటి విషయాలను పట్టించుకోక, అర్థం చేసుకోక చాలా మంది నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. గుళ్ళల్లో ఏముంటది అనే వాళ్ళకి ఇగో ఇదే ఉంటది. అన్ని గుళ్ళల్లో పోతే ఇంత హాయ్ అనేది, ఇంత మనశ్శాంతి అనేది దొరకదు. కొన్ని గుళ్ళల్లో, ప్రత్యేకమైన గుళ్ళల్లో ఇది దొరుకుతుంది. నేను ఒకసారి తమిళనాడులో ఆ కాలభైరవ టెంపుల్ అనేది చిన్న టెంపుల్, ఇంతే ఉంటది, ఇంతే వెడల్పు, ఇంతే ఉంటది. బట్ నేను అందులోకి ఎంట్రీ కాగానే నాకు మనసులో ఉన్న ఏ ఏ ఆలోచన లేకుండా సైలెంట్ అయిపోయినా, చాలా హాయిగా అనిపించింది. అదేవిధంగా నేను మధుర మీనాక్షి టెంపుల్కి పోయినా, అక్కడ కూడా అట్లనే అనిపించింది. శ్రీరంగం శ్రీరంగం టెంపుల్ కూడా పోయినా, అక్కడ కూడా అట్లే అనిపించింది. శ్రీరంగం టెంపుల్లో దాదాపు ఆ స్వామివారి విగ్రహం చాలా వెడల్పు ఉంటుంది. దాదాపు ఒక నలభై యాభై, కనీసం ఒక ముప్పై మీటర్ల ఆ వెడల్పు ఉంటుంది. స్వామివారు అంపశయ్యపై పడుకొని ఉంటాడు. ఆ విగ్రహాన్ని చూసినప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్ కలిగింది. అందుకే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి ఈ దేవాలయాలు ఇగో దీనికి ఇంత ప్రత్యేకకు ప్రత్యేకత, విశిష్టతకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ మన దేవాలయాలతో పాటు మన మన సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి.